మన హాస్పిటల్ పోయినావుగా, వీడియో హాస్పిటల్ పోయినావు మొన్న, ఏమన్నా డాక్టరు
అవును. బి
డాక్టర్ ఏమన్నా?
ఎవరైనా బాగుంటుంది. వచ్చి
ఓకే, మన హాస్పిటల్కి వెళ్ళావు కదా,
ఓకే. అదే అందుకే కానీ మంచి
మంచిగా ఉందన్నాడా? మరి తిరుగుతున్నావు అటు ఇటు?
సమస్య బయట.
బయటికి కూడా తిప్పాలి, ఎక్కడ తిరగాలి, బయటికి కూడా తిరిగితే మంచిగా ఉంటుంది.
ఈయన తిరుగుతాను నేను ఇక.
తిన్నావా మరి ఇప్పుడు?
తిప్పుకొచ్చేవాడు కావాలి బయట.
అన్నా తిన్నావా? తిన్నావా?
కొద్దిగా మేపితే చాలు. ఓకే.
నిలబడితే జనం ఆపాలి.
నిలబడి తిరగాల, తిప్పుకురావాలి, తిప్పుకొస్తే బాగుంటుంది. వస్తావా మరి ఆఫీస్ తీసుకుపోతా?
అవును. అట్లా
మన ఆఫీస్కి పోయేద్దాం, పార్టీ ఆఫీస్.
అట్టే ఆఫీస్ కాదు, దీనికి మన మాంసాహారం మూసపరిచాన్ని మందు లేకపోతే కుక్క మా ఇంట్లో కొంచెం ఉండబట్ట అదే అనిపిస్తుంది.
పొద్దున సమయం అది నడిచింది, పొద్దున మీటింగు. ఈ మన ఇలా దినంగా సెప్టెంబర్ 17 కదా, విమోచన దినం అని చెప్పి ప్రభుత్వాలు చేస్తున్నాయి, ప్రకటన చేస్తున్నాయి. మన న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా ఏంటంటే విద్రోహ దినం, మంచి జరగలేదు అని.
దానికన్నా గొప్పగా ఏం చేస్తాం?
అంతకన్నా గొప్పగా లేదులే, కానీ గొప్పగా చేసినాం, మంచిగా జరిగింది.
బాగానే చేస్తాం.
హక్కు వచ్చింది, నిన్ను కూడా తీసుకోవాల్సిన పని కానీ కొంచెం ముందు వచ్చినట్టు బాగుంది, తీసుకుంటే బాగుంది. మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ ప్రోగ్రామ్ ఉంటుంది, అప్పుడు తీసుకెళ్తా, వస్తావుగా?
ఓకే.
ఓకేనా? సరే.